ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాల ద్వారా ఈవీఎంల గోల్మాల్ జరిగిందంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెబుతూ వస్తున్నారు. ఎన్నికలలో ఓడిపోయిన పార్టీలు ఈవీఎంలపైన నిందలను వేయడం అదే మొదటిసారి కాదు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలను ఎవరూ పట్టించుకోలేదు. అయితే ఆంధ్రప్రదేశ్లో పాటు దేశవ్యాప్తంగా ఎన్నికల కమిషన్ చెప్పిన దాని ప్రకారం ఆ లెక్కలలో చాలా తేడాలు వచ్చాయంటున్నారు. అలాగే దేశవ్యాప్తంగా అనేక ఏజెన్సీలు చెబుతున్నాయి. అవేమీ కట్టుకథలు చెప్పడం లేదు. ఎన్నికల సంఘం వెబ్సైట్లో ఉన్న విషయాన్ని చెబుతూ ఉన్నాయి. అదేమిటంటే ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పోలైనటువంటి ఓట్లకు ఆ తరువాత లెక్కించిన ఓట్లకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కు ఓట్లకు అలాగే కౌంట్ అయిన ఓట్లకు తేడా 45 లక్షలకు పైగా ఉందనే విషయం తాజాగా బయటపడింది. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన అభ్యర్థులు కొంతమంది ఈవీఎం అనేవి అయితే దీనికి గాను ఈవీఎం మిషన్లపైన అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఎన్నికల సంఘాన్ని కూడా అభ్యర్థించారు. ఎన్నికల సంఘాన్ని ఇలా అభ్యర్థించుకునే అవకాశం ఎన్నికలతో పోటీ చేసిన అభ్యర్థులకు ఉంటుంది. ఎన్నికల్లో పోటీ చేసిన మొదటి, రెండో, మూడో స్థానాల్లో ఉన్న అభ్యర్థులు ఎవరైనా వారం రోజులలో వీటిని పూర్తి స్థాయిలో సవరించుకునే అవకాశం ఉంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియో కోసం.